నా పేరు జేజి నారాయణ, నెల్లూరు. నేను ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలని ముందు నాకైతే ఆలోచన ఉండేదేం కాదు. కాకపోతే నాకు చిన్నప్పటి నుంచి కూడా ఈ భక్తి అంటే చాలా ఎక్కువ. పూజలు ఎక్కువ చేసేవాడిని ఇంట్లో కానీ, తర్వాత సమయం దొరికినప్పుడల్లా మంచి మంచి దేవాలయాలకు బాగా వెళ్ళడం అయితేనేమి, ఒకటికి 2 సార్లు 3 సార్లు మళ్ళా మళ్ళా దేవుడి దర్శనాలు తీసుకోవడం అయితేనేమి, ఇలాగ చేస్తూ ఎక్కువగా ఉండేవాడిని అనమాట. ఎప్పుడైతే పూజలు ఎక్కువ చేస్తూ అక్కడి నుంచి ఇంకా కూడా అనేక మంది దేవుళ్ళని అంతని కూడా, అంటే ఇంట్లో కొంతమంది దేవుణ్ణి పెట్టుకుంటే ఇంకా ఇంకా వేరే వేరే ఇంకొక క్షేత్రానికి ఇంకొక గుడికి వెళ్తే ఆ దేవుడు ఫోటో తీసుకొచ్చి పెట్టేవాడిని. మళ్ళీ ఆయన గురించి స్తోత్రాలు నేర్చుకునేవాడిని, ఆయన గురించి మళ్ళా పూజలు చేసేవాడిని. ఈ విధంగా ఇంటి నిండా దేవుళ్ళు అయితే ఎక్కువ మంది అయిపోతూ ఉండేవాళ్ళు. పూజ సమయం కూడా పెరుగుతూ ఉండేది. ఎంత పెరిగినా కూడా సమయం అవుతుంది, ఎంత పెరిగినా కూడా నాలో పెద్దగా తృప్తి ఉండేది కాదు. ఒక విధంగా చెప్పాలంటే ఎన్ని పూజలు స్తోత్రాలు ఎన్ని చేసినా కూడా ఇంకా అక్కడి నుంచి ఇంకా ఏదో ఏదో నాలో అయితే ఇన్నర్లో చాలా తపన ఎక్కువగా ఉండేది. ఇంకేదో చేయాలి, ఇంకేదో నేనేదో నేర్చుకోవాలి ఇంకా అని చెప్పేసి. దాని ప్రకారంగా నేను చిన్నప్పటి నుంచి కూడా అంటే చిన్న వయసులోనే నేను గ్రామాల్లో ప్రాపంచికమైనటువంటి సేవలు కూడా ఎక్కువ చేసేవాడిని. అంటే మా ఫాదరు సర్పంచ్గా ఉండేవారు. దాని ప్రకారంగా పబ్లిక్ తోటి నాకు మంచి రిలేషన్షిప్ ఉండేది. ప్రతి ఒక్కరికి ప్రాపంచికమైనటువంటి సేవలు ఎక్కువ చేస్తుండేవాడిని. అదే ప్రకారంగా అనేక మళ్ళా సర్పంచ్ కూడా నేను కూడా సర్పంచ్ కాగలిగాను. సర్పంచ్ అయిన తర్వాత ఇంకా సేవ చేయాలి, అనేక రంగాల్లో అనేక మార్గాల్లో నేను చేస్తూ ఇట పూజలు చేస్తూ గుడులు దర్శించుకుంటూ అనేక రకాలైనటువంటి వ్యాపారాలు కూడా చేసేవాడిని నేను. కాంట్రాక్ట్లు అయితేనేమి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కాంట్రాక్ట్ అయితేనేమి, పంచాయతీరాజ్ కాంట్రాక్ట్లు అయితేనేమి, ఆర్ఎన్బి అయితేనేమి, ఇది ఎన్నో రకాల కాంట్రాక్ట్లు చేయడము. తర్వాత వైన్ షాపులు ఉండేవి నాకు. తర్వాత పొలిటికల్గా కూడా ఎమ్మెల్యేలకి మినిస్టర్లకి చాలా సన్నిహితంగా ఉండేవాడిని. ఉంటూ చాలా రకాలైనటువంటి భౌతిక ప్రాపంచికమైనటువంటి జ్ఞానమైతే ఎంత నేర్చుకున్నా కూడా ఇంకా ఇంకా నాలో ఒక తపనైతే ఉంటా ఉండేది. అక్కడి నుంచి మళ్ళీ కృష్ణాపట్నం పోర్ట్లో కాంట్రాక్టర్గా చేయడం అయితేనేమి, అక్కడి నుంచి పోర్ట్లోనే మళ్ళీ నేను ఉద్యోగానికి అక్కడ నియమితం అవడం, ఉద్యోగం చేయడం అయితేనేమి, ఈ విధంగా ఎన్ని అనుభవాలు తీసుకున్నా కూడా ఇంకా నాకు కోరిక అయితే ఉంటా ఉండేది. ఆ విధంగా ఇంకా కోరిక అంటే నాకు తెలిసినంత వరకు మా దేవుడికి బాగా దగ్గర అవ్వాలి, దేవుడితో నేను మాట్లాడగలగాలి, దేవుణ్ణి దర్శించాలి అనేది ఇన్నర్‌లో నాకు ఎప్పుడు ఉంటా ఉండేది. దాని ప్రకారంగానే ఒకానొక రోజు అనుకోకుండా నేను మాకు మా ఇంటికి దగ్గరలోనే మాధవ ధ్యాన మందిరం పోర్టు తరఫున మేమంతా అక్కడ నిర్మాణం చేయించడం అయితేనేమి, దాని తర్వాత మా మా మేడంని ధ్యానంలోకి వెళ్ళి రమ్మని చెప్తా ఉండేవాడిని. ధ్యానంలోకి మా మేడం వెళ్ళి వచ్చిన తర్వాత నాకు ఆవిడ చెప్తా ఉండేది, చాలా చక్కగా ఉంది, ఎంత పూజలు చేసినా కూడా మనకి కొన్ని విషయాలు కొన్ని తెలీదు, భక్తి అని చెప్పి పూజలు ఇంతవరకే మనకి తెలుస్తుంది, చాలా నాలెడ్జి చెప్తున్నారు అని చెప్పేసి నాకు చెప్తా ఉంటే సరే విని ఊరుకుంటూ ఉండేవాడిని. తర్వాత ఒకానొక రోజు అదే ధ్యాన మందిరం, మాధవ ధ్యాన మందిరంలో నేను ఒకరోజు అనుకోకుండా సరే ధ్యానంలో కూర్చుందామని చెప్పేసి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత నాకు తెలియని ఒక అద్భుతమైనటువంటి ఆనందం నాకు కలుగుతూ ఉన్నది. ఒక్కడనే కూర్చున్నాను, యాక్చువల్గా ఎవరు లేరు, మధ్యాహ్నం నుంచి ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి ధ్యానంలో కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఒక అద్భుతమైన ఆనందం నాలో నుంచి వస్తూ ఉంది, ఇన్నర్లో నుంచి. ఇన్నర్ అన్నది ముందు కూడా తెలియదు నాకు యాక్చువల్గా. అంటే ప్రాపంచికంగా భౌతికంగా మాత్రమే నాకు అన్నీ తెలుసు, అన్ని వ్యవహారాలు తెలుసు అనుకుంటా ఉండేవాడిని. అసలు ఆత్మపరంగా ఆత్మ ఎదిగే మార్గం ఉంది, దాన్నే ఆధ్యాత్మిక మార్గము అనే మినిమం కూడా నాకు తెలియదు యాక్చువల్గా. సరే, ఎప్పుడైతే నేను ఆ రోజు మౌనంలో ప్రశాంతంగా ధ్యానంలో అనేది కూర్చున్నానో, అంటే వివేకానందుడు లేదంటే గౌతమ బుద్ధుడు వాళ్ళ గురించి తెలుసు, అదేవిధంగా వివేకానందుడు చేసిన ధ్యాన ప్రకారం చేద్దామని చెప్పేసి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత కొంత సమయంలో నాకు చాలా ఒక హ్యాపీనెస్, ఎన్నో అష్టాదశ శక్తి పీఠాలు సందర్శించినా కూడా సందర్శించున్నాను, ఎన్నో పంచరామాలు ఎన్నో దేవాలయాలు సందర్శించినా కూడా ఒక కొంత మితమైనటువంటి ఒక తృప్తి మాత్రం ఉండేది. ఎప్పుడైతే నేను ఆ రోజు అనుకోకుండా ధ్యానంలో కూర్చున్నానో, ఇప్పుడు 2019లో ధ్యానంలో కూర్చున్నానో, అప్పుడు నాలో నుంచి ఒక హ్యాపీనెస్, ఆనందము, ఏదో తెలియని నా లోపల లోపల నుంచి ఇది చాలా బాగుంది ఈ అనుభూతి, ఇందులో నుంచి ఇది బయటకు రాకుండా ఇలాగనే ఉంటే ఎంత బాగుంటుంది అని చెప్పి నేను ఎక్కువసేపు కూర్చున్నాను. అయినా 2-2.5 గంట సేపు బహుశా కూర్చున్నాను. అంతలోపలే ఇంకా ఎవరో మాస్టర్స్ వాళ్ళంతా, మెడిటేటర్లు వాళ్ళందరూ వచ్చి కుర్చీల్లో చక్కబెట్టుకుని కూర్చోవడం అవన్నీ కూడా నాకు కొంచెం శబ్దం వచ్చిన తర్వాత సరే ఎక్కువ మంది ఎవరో వచ్చినట్టున్నారని చెప్పి ఆ రోజు అప్పుడు ధ్యానం నుంచి నేను కళ్ళు తెరవడం, తెరిచిన తర్వాత మాస్టర్స్ ఇంకా వీళ్ళందరూ కూడా కూర్చొని ఉన్నారు ధ్యానం కోసం వచ్చే క్లాసుకి. ఆ రోజు మొట్టమొదటిగా వంశీకిరణ్ గారు వచ్చున్నారు. ఆ రోజు వారి క్లాసు నేను విన్నాను. వారి క్లాసు విన్న తర్వాత కొంత అవగాహన అయితే వచ్చింది. ఇంక ఎప్పుడైతే నేను ధ్యానము ఎలాగా ఉందో ఒక మంచి తృప్తిని అయితే పొందానో అది నాలో ఇప్పుడు తపనగానుంది, ఇంకా చేద్దాము, చాలా బాగుంది కదా అంటే ఎంతో వేల కిలోమీటర్ల దూరంలో పోయి దేవాలయాలు సందర్శించినా కూడా కలగని ఒక ఆనందము నాలో ఆ రోజు గమ్ముగా మా ఇంటి దగ్గర ఉన్నటువంటి మాధవ ధ్యాన మందిరంలో ధ్యానంలో కూర్చుంటే నాలో కలిగింది. నిజంగా ఇది మరవలేని ఒక అనుభూతి, తృప్తి, అది ఒక ఆనందము, హ్యాపీనెస్. ఇది మళ్ళా మళ్ళా చేద్దాము అనేది లోపల ఉంటా ఉండేది. కానీ నేను ఉద్యోగరీత్యా అయితేనేమి, ఇంకా ఇంకా వేరే వేరే వ్యవహారాల రీత్యా బిజీ షెడ్యూల్ ఉన్నందువల్ల పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చా చాలా కాలంగా. రేపు చేద్దాంలే, రేపు చేద్దాంలే ఇలాగనే పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చా. కానీ ఒకానొక అదృష్టం ఏంటంటే కరోనా సమయంలో ఏ పని లేకుండా ఇంట్లో కూర్చునే సమయం వచ్చింది. ఆ సమయంలో ఈ నా యొక్క ఆనందం తీర్చుకునే ఒక అద్భుతమైన రోజులు నాకు రానే వచ్చింది. ఆ కరోనా సమయంలో ఇంట్లో కూర్చోవడం, ఎంతోమంది ఆధ్యాత్మిక మార్గంలో సేవా దృక్పథంతో అందరికీ మంచి జ్ఞానాన్ని పంచాలని చెప్పేసి ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ వాళ్ళు ఎన్నో జూమ్ క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ జూమ్లో సేతు వర్క్షాప్ అయితేనేమి, ఇంకా రామ్తా విజ్ఞానం అయితేనేమి, ఇలాగ అనేక అనేక చాలా విజ్ఞానాలు ఉన్నాయి. అసలు అద్భుతమైంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఒక్కొక్క నాలెడ్జి వింటుంటే చాలా హ్యాపీనెస్ ఉంటుంది. అలాగ వాళ్ళు జూమ్ ద్వారానే ధ్యానము చేపించడం, ఏది సామూహిక ధ్యానం చేపించడము, అఫైర్మెంట్స్ ద్వారా అయితేనేమి, గైడెడ్ ద్వారా అయితేనేమి, మ్యూజిక్ ద్వారా అయితేనేమి, నిశ్శబ్దమైనటువంటి మౌన ధ్యానం అయితేనేమి, ఇలాంటివి చేపించడము. తర్వాత ఇంకొక గంట సేపు లేదు ఇంకొక 2 గంటల సేపు ఈ ఆధ్యాత్మికమైనటువంటి అద్భుతమైనటువంటి ఎంతోమంది మాస్టర్స్ మహనీయులు అందించిన జ్ఞానాన్ని సీనియర్ మాస్టర్స్ అందించడం జరిగేది. ఆ కరోనా టైంలో ఇవన్నీ కూడా వింటూ ధ్యానం చేస్తూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి అనుభూతి పొందడం జరిగింది. అక్కడి నుంచి యాక్చువల్గా నిజం చెప్పాలంటే మేము సుమారు ఒక మత్స్యకార గ్రామాలు ఒక 20 గ్రామాలు ఉంటుంది. ఆ గ్రామాల్లో మా తండ్రి, మా పూర్వీకులు, మా వ్యాపారం మా చిన్ననాటి అప్పుడు వాళ్ళకి వలలు చేపలు పట్టడానికి పెట్టుబడులు ఇచ్చేవాళ్ళు మేము.
మేము ఆసాంలో అనేవాళ్ళము. వాళ్ళ సముద్రంలో చేపలు, రొయ్యలు అవన్నీ పట్టుకొచ్చి మా ఇంటికి వస్తే మేము ఐస్ వ్యాన్లు తీసుకొచ్చేసి అక్కడి నుంచి ఎప్పుడు నైట్ అంటే మా ఇంటి దగ్గర చాలామంది ఆ ఊరు వాళ్ళంతా పనిచేస్తూ ఉండేవాళ్ళు. మేము నిత్యము నీసు తింటూ ఉండేవాళ్ళము. 3 పూట్ల అసలు లైవ్ అప్పుడే పట్టుకొచ్చిన చేపలు అయితేనేమి, రొయ్యలు అయితేనేమి ఐసులో వేయకుండానే మేము తినేవాళ్ళమే. ఐసులో వేస్తే దాని క్వాలిటీ తగ్గిపోతుంది అని చెప్పేసి మంచి క్వాలిటీలు అంతా మేము అలాగ ఆహారంగా తినేవాళ్ళమే. ఇదే మంచి ఆహారం అనుకుంటా ఉన్నాము. ఎప్పుడైతే ఆధ్యాత్మిక మార్గం భక్తిలో ఉన్నప్పుడు మాత్రం నాకేమీ తెలియలేదు. అంటే మాంసం కానీ లేదంటే చేపలు కానీ తినడం, మళ్ళా స్నానం చేయడం, శుద్ధిగా ఫ్రెష్ అయిపోయాము అని చెప్పేసి దేవాలయాలకు వెళ్ళడం. ఆ ఒక దేవాలయాలకు వెళ్ళినటువంటి ఒక అరగంట గంట సేపు పవిత్రంగా మనసును కానీ ఆలోచనలు పవిత్రంగా ఉండడం, మళ్ళీ గుళ్ళో నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పాత వ్యవహారాలన్నీ మొదలు పెట్టడం, ఇలాగ జరుగుతూ ఉండే సమయంలో ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత ఈ జూమ్ క్లాసుల్లోనూ ఎంతోమంది గొప్ప గొప్ప మహానుభావులందరూ వారు జ్ఞానాన్ని పుస్తకాల రూపంలో కానీ, ఆ పుస్తకాల రూపంలో ఉన్నటువంటి జ్ఞానం ద్వారా అయితేనేమి, ఇప్పుడున్నటువంటి కొంతమంది సీనియర్ మాస్టర్స్ వారి యొక్క స్వ అనుభవాలన్నీ కూడా జోడించి ఈ మొత్తం ప్రపంచానికి, మొత్తం జగత్తుకి మొత్తం కూడా సరైనటువంటి జ్ఞానాన్ని అందించేసి అందరూ బాగుండాలని చెప్పేసి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. వాస్తవంగా ఈయన నిజంగా చాలా సింపుల్గా ఉంటారు వారు. ముందుగా ఏంటి ఈయన గెడ్డం ఒకటి ఉంది తప్ప ఈయన చాలా సింపుల్గా ఉన్నాడే, ఈయన దగ్గర ఏదో ఆటోపాలు హంగామాలు ఏమీ లేవు, ఎవరి మీద వాళ్ళ మీద చేతులు వేసుకుంటాడు, అందరితో ఫ్రెండ్లీగా ఉంటాడు, ఎవరింటంటే వాళ్ళకి ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఈయన అసలు స్వామి అయినా? స్వామి అంటే కొంతమంది పీఠాధిపతుల్లాగా పెద్ద పెద్ద సింహాసనం వేసుకొని వాళ్ళకి ఒకలాంటి రెస్పెక్ట్, ఒకలాంటి దూరం మెయింటైన్ చేయడము, ఇలాంటి ఎన్నో చూస్తున్నా. కానీ పత్రిజీలో ఎలాగుందంటే ఈయన అసలు గెడ్డం ఒకటి ఉందని ఒకటే కానీ ఎవరింటికైనా వస్తే ఆ ఇంట్లో ఒకటేమో అనిపిస్తుంది, ఏదైనా ఊర్లోకి వస్తే ఆ ఊర్లో ఒకటిలాగా అలాగ అనిపిస్తూ ఉండేది. అనిపిస్తూ ఆయన చెప్పే విధానం ఏంటంటే సంసారంలోనే నిర్వాణము సరైనటువంటి ఆధ్యాత్మిక ప్రక్రియ అని చెప్పేసి ఆయన తెలియపరచడం, దాని ద్వారా ఇంకా అందించినటువంటి మాస్టర్స్ అందించినటువంటి జ్ఞానంతో తోటి మళ్ళా నేను స్వయంగా, నేను నా భార్య అయితేనేమి మా పిల్లలు అందరం కూడా ధ్యానం చేయడము, దీని ద్వారా ఒక మంచి జ్ఞానము ఎప్పుడైతే వచ్చిందో మాలోకి అప్పుడు అర్థమైంది, మేము ఏదో తెలియక కొన్ని తప్పు చేస్తున్నాం, తప్పు చేస్తున్నాం, తప్పు చేస్తున్నామని. ఏంటి మేము చేసే తప్పు అంటే, మేము ధ్యానం చేసేటప్పుడు స్నానం చేసి గుడికి వెళ్ళినప్పుడు ఎలాగైతే స్నానం చేసి వెళ్తామో, ధ్యానం చేసేటప్పుడు కూడా స్నానం చేసి కూర్చుంటున్నాము కదా, మేము ఏంటి తప్పు చేసేదంటే, అప్పుడు అసలు కడుపులో శవాలనంతా కడుపులో వేసేసి పవిత్రమైనటువంటి ధ్యానము లేదంటే పవిత్రమైనటువంటి సరైన అహింస మార్గమైనటువంటి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నామని ఒక భ్రమలో ఉండిపోయి ఉన్నాము అన్నది అది అర్థమైంది, తెలుసుకున్నాం అనమాట ధ్యానం ద్వారానే. తెలుసుకున్న తర్వాత అప్పుడు పూర్తిగా మా ఇంట్లో ఎప్పుడూ చేపలు కానీ అనేక రకాలైనటువంటి నిరంతరం ఫ్రిడ్జ్ నిండా ఒక వారానికి సరిపడ ముందు నుంచే నిలవలు ఉండే ఎండి చేపల దగ్గర నుంచి కూడా పచ్చి చేపలు అయితేనేమి, రొయ్యలు అయితేనేమి, ఇంకా అనేక రకాలైనటువంటి మాంసాహారాలన్నీ కూడా ఉండేది. అవన్నీ ఇంకా అక్కడి నుంచి బంద్. ఇంకా అక్కడి నుంచి పాత్రలతోటి పాత పాత్రలన్నీ తీసేసి, అంటే ఆధ్యాత్మిక సరైన అహింసా మార్గంలో ఉండాలి అంటే, సరైన ఆధ్యాత్మికం అంటే హింసకి దూరంగా అహింసా మార్గంలో ఉండి ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకుంటేనే సరైన మార్గము అన్నది తెలుసుకున్న తర్వాత ఇంట్లో విధానాలు మొత్తం మార్చేసాం. టోటల్గా శుద్ధ సాత్విక శాకాహారులం అయిపోయాం. భార్యాభర్తలం అయితేనేమి, నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు కూతుర్లు కూడా వాళ్ళకి తెలియపరిచాను. ఈ విధంగా మేమైతే ఇద్దరం మాంసాహారం తినడం మానేద్దాం అనుకుంటున్నామంటే వాళ్ళకి చెప్పిన తర్వాత, మీరు చాలా కాలం తిన్నారు, చాలులే వయసు అయిపోయింది, మేము తింటాము అన్నారు. మీ ఇష్టం అమ్మా, కాకపోతే ఎందుకు మేము తినట్లేదో మీరు ఒకసారి అడగాలన్నాం. సరే అదే చెప్తే రెండు విధాలుగా నష్టం జరుగుతుంది మాంసాహారం తిన్నందువల్ల. ఒకటి, రక్త మాంసాలతో ఉన్నటువంటి ఒక ప్రాణి మన కోసం అవి మరణించడం జరిగింది. అవి దాని యొక్క పాపము మన అకౌంట్లో పడిపోతుంది. తర్వాత అది మరణించినటువంటి ఆ కళేబరాన్ని మనం భుజించిన దానివల్ల స్లో పాయిజన్ లాగా మనకి అనారోగ్యము రావడమే కాకుండా మన యొక్క ఆయుష్ కూడా తగ్గిపోతుంది. మాకు అతి ఇష్టమైన ప్రీతికరమైనటువంటి ముఖ్యమైన వాళ్ళు ఎవరైనా మాకున్నారంటే పిల్లలైనటువంటి మీరు మాత్రమే. మీకు మాకు తెలిసినటువంటి స్లో పాయిజన్ని మాకు ఇష్టమైన పిల్లలకి మీకు పెట్టడం అయితే మాకైతే ఇష్టం లేదు. ఏదైనా అమృత ఆహారం అనుకో, ఇంకా మేము ఇలాంటి ఆహారం పెడితే మీకు ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఆనందం ఉంటుంది అని చెప్పి ఉండేదైతే మేమే ఇష్టపడి పిలిచి పిలిచి మేము పెడతాము, దీన్ని మీరు అర్థం చేసుకుంటే చాలు అన్న తర్వాత మా పిల్లలు దీని మీద చాలా అవగాహన తెచ్చుకున్నారు. వాళ్ళు కూడా ధ్యానం చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇది రైట్ డిసిషను, మనము ఒకవేళ మాంసాహార కుటుంబంలో పుట్టిన అయినా కూడా నిజమైనటువంటి ఆహారము మనుషుల దగ్గర నుంచి దైవికమైనటువంటి విధానంలోకి మనం జీవించాలి, ఉన్నతంగా జీవించాలి అనేది ఒక ఆలోచన మనలో రావడము, నిజంగా అది ఒక మార్పు చెందడము, పురోగతి చెందడం అన్నది చాలా గొప్ప విషయం అని మా కుటుంబంలో అందరం కలిసి మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత పూర్తిగా మాంసాహారాన్ని మానేసాము. శాకాహారాన్నే మేము భుజించడము. అప్పటి వరకు కూడా శాకాహారంలో కూరలు ఎలాగ సరైన రుచికరమైన కూరలు చేసేవాళ్ళు కాదు. అప్పుడు ఇప్పుడు మేము పెద్దగా శాకాహారం తినం కాబట్టి. ఇంకా అక్కడి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంట్లో మా మేడము కాయగూరల భోజనాలు అయితేనేమి దాన్ని కూడా ఇంకా శుద్ధమైనటువంటి ఒక ఇష్టపూర్వకంగా, ప్రేమపూర్వకంగా, ఇది నా కుటుంబ సభ్యులు, నేను వండే ఈ ఆహారము నా కుటుంబ సభ్యులు కానీ ఈ ఆహారం తిన్న ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యవంతులుగా, ఆయుష్మంతులుగా ఉండాలని ప్రేమను జోడించి వంట వండడము మొదలుపెట్టింది. అప్పటి నుంచి మాలో ఇంకా కుటుంబంలో చాలా హ్యాపీనెస్, ఆనందం అయితే బాగా పెరిగింది. దీని ద్వారా అసలు అనారోగ్యం అనే ఆలోచన మాకు లేకుండా పోయింది. ఎందుకంటే ఏదైతే గతంలో ఒకవేళ భక్తి మార్గంలో భక్తిగా మేము ఎన్ని పూజలు గుడులు తిరిగినా కూడా మా భావనలో మారలేదు అప్పట్లో. ఎప్పుడైతే ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చామో మాలో ఉన్నటువంటి త్రిగుణాలు మార్చేసాము. త్రిగుణాలు అంటే ఏంటి? మనస, వాచ, కర్మన అని మార్చాము. ఎప్పుడైతే ఈ త్రిగుణాలు మార్చామో మాలో ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు, నిజమైనటువంటి ఫలితాలు మేము రుచి చూడడం జరిగింది. అంటే నిజం చెప్పాలంటే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా దైవిక లక్షణాలు కలిగి ఉంటారు. ఎవరైతే దైవిక లక్షణాలు కలిగి ఉంటారో వాళ్ళు ఈ ప్రకృతితో కనెక్ట్ అయి ఉంటారు. యూనివర్స్ నుంచి ప్రతి ఒక్కటి కూడా మనకి మార్గదర్శకంగా ఉంది, మనకు అందుతుంది అన్నది పత్రిజీ అందించిన సూత్రం ప్రకారంగా మేము జీవించడం జరిగింది. అప్పటి నుంచి కూడా చాలా అద్భుతాలు. దీన్ని ధ్యాన దివ్య జీవితం అంటే ఇంత అద్భుతంగా ఉంటుందని చెప్పేసి ఈరోజు మేము అవి రుచి చూడడమే కాకుండా రుచి తర్వాత ఆ యొక్క ఆనందమైనటువంటి జీవితాన్ని మేము జీవించడం జరుగుతూ ఉంది. మొట్టమొదటిగా ధ్యానంలోకి వచ్చినప్పుడు ధ్యానంలో నుంచి ఆత్మానందం, ఇన్నర్లో ఉన్నటువంటి ఆత్మారాముడు మేల్కొల్పడం అయితేనేమి, అక్కడి నుంచి ఆనందం ఎప్పుడు కూడా హ్యాపీనెస్లో ఉండిపోవడం అయితేనేమి, ఇది నిజంగా ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిన అనుభూతి. మనకి ప్రాపంచికంగా ఒకవేళ లాటరీ వచ్చి 10 కోట్లు వచ్చినా కూడా అది తాత్కాలికమైనటువంటి ఆనందమే. ఎప్పుడైతే ధ్యానం చేసి ఆత్మ జ్ఞానంతో ఆత్మానందము మనలో నుంచి బయటకు వస్తుందో అది నిజమైనటువంటి నిరంతరమైనటువంటి ఆనందము. క్షణకాలము కొద్ది కాల ఆనందం కంటే కూడా నిరంతరమైన ఆనందాన్ని ఆనందించగలిగితే మాత్రం చాలా అద్భుతంగా చాలా ఆనందంగా ఉంది. మేము ఇప్పుడు నిజంగా ఆ విధంగా ఉన్నాం. ఒకప్పుడు ధ్యానానికి ముందు మాకు ఆలోచనలు, కోరికలు ఎక్కువగా ఉండేది. కోరికలు తీరకపోతే క్రోధం వచ్చేది, కోపం వచ్చేది, తర్వాత రోగం వచ్చేది. ఇవన్నీ సైమల్టేనియస్గా ఇలాంటిది ఉండేది. ఇప్పుడు ఏదైతే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని చెప్పేసి ఎప్పుడైతే మేము తెలుసుకున్నామో, ఇప్పుడు దాని ప్రకారంగా జ్ఞానం ద్వారా మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని ఎప్పుడైతే దూరం పెట్టామో ఆనందమైనటువంటి జీవితము, తృప్తికరమైనటువంటి జీవితం జీవిస్తున్నాము. ధ్యానంలోకి రాకముందు ఒకలాంటి జీవితం ఉండేది. ధ్యానంలోకి వచ్చిన తర్వాత సంపూర్ణ ఆత్మానందము, ఆరోగ్యము, మనశ్శాంతితో పాటు మంచి జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానంతో ఆనందమైనటువంటి జీవితం జీవిస్తున్నాము. అంతకుముందు మా శాకాహారులుగా వచ్చినప్పుడు శాకాహారానికి ముందు కూడా ఇలాగనే ఉండేది మాకు. మాంసాహారం తినేటప్పుడు ఏదో ఒకలాంటి క్రూరత్వంతో కూడినటువంటి కొన్ని కలేబరాలు భుజించేటప్పుడు ఏంటంటే ఆలోచనలు కూడా కొంత ఎంత లేదని అలాగుండేది. ఇప్పుడు ఎప్పుడైతే శాకాహారులకు మారామో ఎంత శుద్ధంగా, ఎంత ఆరోగ్యంగా, శాంతియుతంగా, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని జీవించి ప్రతి ఒక్కరికి అందరికీ మార్గదర్శకం కాగలుగుతున్నాము. ఇది మేము తెలుసుకున్న సత్యాన్ని అందరికీ ఇప్పుడు తెలియపరుస్తున్నాము. ఇంత యథార్థమైనటువంటి ఆధ్యాత్మిక మార్గము ఎంత అయినా పంచొచ్చు. సమాజంలో ప్రజలందరూ ఒకటే, అందరూ పరమాత్మ స్థితులమే. కాకపోతే నేను మా కుటుంబం కానీ ధ్యానము తెలిసి ఆధ్యాత్మిక మార్గంలో ఆనందమైన జీవితం జీవిస్తున్నాము. ఇంకా మిగతా వాళ్ళు కూడా దేవుళ్ళే, కాకపోతే ధ్యానం తెలియని దేవుళ్ళు. వాళ్ళు ఇంకా పూజలు పునస్కారాలు ఒక లిమిటెడ్లోనే ఉండిపోయి ఉన్నారు. వాళ్ళు కూడా ఆధ్యాత్మిక మార్గంలోకి ఎప్పుడైతే వస్తారో అందరూ హ్యాపీనెస్, సుఖ సంతోషాలతోటి మొత్తం ఒక సత్య మార్గంలోకి అందరూ ఉంటే ఒక హ్యాపీనెస్ని చూడొచ్చు అని చెప్పేసి దీన్ని మేము కూడా పత్రిజీ ఏ విధంగా అయితే పంచాడో, ఒక ధ్యానాన్ని ధ్యాన జగత్తుకు పంచాడు. అదేవిధంగా శాకాహారాన్ని శాకాహార జగత్తుకు అంకితం చేసి పంచాడు. ఆ విధంగా ఇంకా శీఘ్రంగా ఉద్ధరించుకోవడానికి పిరమిడ్ని ఆయన ఒక సృష్టించాడు, శాస్త్రజ్ఞుడిలాగా సృష్టించి పిరమిడ్ని జగత్తుకు అంకితం చేశాడు. ఈ ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు ద్వారా ఎంతోమంది, కొంతమంది అంతకుముందు వేలల్లో ఉండేవాళ్ళు ఇప్పుడు లక్షల్లో కోట్ల మంది సరైనటువంటి జీవన మార్గం, సరైనటువంటి ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చేసి చాలా హ్యాపీనెస్ని పొందుతున్నారు. అందరికీ ఆత్మబంధువులైన ప్రతి ఒక్కరికి, మానవ జీవితంలో ఉన్నా కానీ అందరు మానవ దేవుళ్ళందరికీ కూడా మొత్తం ధ్యానాభి వందనాలు తెలియజేస్తున్నాను. నా ఆత్మ బంధువులందరికీ కూడా కృతజ్ఞతలు. ధ్యాన దివ్య జీవితంలోకి ప్రతి ఒక్కరు రావాలని మనస్ఫూర్తిగా అందరినీ వేడుకుంటూ, ప్రాధేయపడుతూ, కోరుకుంటూ, నమస్కరించి ఆహ్వానిస్తున్నాను. దయచేసి అందరు రండి. ఈ మధుర అనుభూతిని మిస్ కావద్దు ఎవరు కూడా. క్షణకాలం ఆనందం కోసం కూడా, శాశ్వత ఆనందం కోసం అందరూ వచ్చేస్తే సంతోషమైనటువంటి జీవితాన్ని జీవిద్దాం. Thank you. నమస్కారం.